మా ఆడబిడ్డలు మా అత్తమ్మతోని ఇల్లు పట్ట చేసుకున్నారు. అది పట్ట చేయించుకున్నది. పింఛను వస్తలేదు మా అత్తమ్మకు, వితంతు పింఛను వస్తలేదని చెప్పి కాగితాలు తీసుకొచ్చుకొని సంతకాలు వేలిముద్రలు వేయించుకున్నారు మా అత్తమ్మతోని. వేయించుకున్నాక మాకు తెలియలేదు. మేము మొన్న ఈసీ తీపిస్తే, మా ఇల్లు గురించి పట్ట గురించి ఈసీ తీపిస్తే మాకు వాళ్ళు కట్టెకొల శకుంతల, కట్టెకొల మయ్యస్ అని ఈసీ దీని మీద పట్ట అయినట్టు తెలిసింది. కార్యదర్శి ఏమో సంతోష్ రావు కుమారు సారు లంచం తీసుకొని వాళ్ళ మా ఆడబిడ్డ దగ్గర పైసలు తీసుకొని పట్ట చేసిండు సార్. మాకు ఉన్నదే ఇల్లు ఒకటి, మాకు ఆయనతో ఇల్లు లేకుండా అయిపోయింది. మమ్మల్ని ఇంట్లో కూడా రానిస్తలేరు సార్.
రెండు రూములు కట్టిన
రోడ్డు మీద పడ్డాం సార్, మీకు లేకుండా బతుకుతున్నాం సార్. నాకు న్యాయం చేయాలి సార్. నా భర్త కూడా యాక్సిడెంట్, కొడుకు కూడా సార్.
నా కొడుకు ఎంత బతకాలి?